పట్టణానికి అతి దగ్గరలో సుబ్బమస్తు హౌసింగ్ అండ్ డెవలపర్స్ ఫార్మ్ తొంభై రెండు ఎకరాల్లో మెగా వెంచర్ తక్కువ పెట్టుబడి ఎక్కువ లాభం కనక వర్షం కురిపించే ఫార్మ్ ల్యాండ్ ప్లాట్లు కేవలం నలభై ఐదు లక్షలకి ఒక ఎకరా ఫార్మ్ ప్లాట్ కేవలం ఇరవై మూడు లక్షలకి ఎకరా ఫార్మ్ ప్లాట్ సిసిఐకి అతి దగ్గర వెరీ నియర్ టు మరింత ఆలస్యం వెంటను సంప్రదించండి ఎయిట్ త్రీ ఫోర్ డబల్ వన్ ఫోర్ వన్ సెవెన్ నైన్ ఫోర్ నియమావళి అమల్లోకి వచ్చిందనే సాకుతో బహుజన మహానీయులు విగ్రహాలకు ముసుగులు తొడగడం ఏమైన చర్యలని మహానీయుల విగ్రహాలకు తొడిగిన ముసుగులను తక్షణమే తొలగించాలని సాహసం తెలంగాణ రాష్ట్ర కమిటీ అధ్యక్షులు డాక్టర్ ముప్పారం డిమాండ్ చేశారు భారత రాష్ట్ర ఉప ముఖ్య ప్రధాన మంత్రి భారత రాజ్యాంగ నిర్మాణ మండలి కమిటీ సభ్యులు స్వతంత్ర సమర యోధులు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా నేడు సంగారెడ్డిలో జరిగిన ఉత్సవాల్లో ముప్పారం ప్రకారం ప్రకాశం హాజరై ఈ మహానీయుడి విగ్రహానికి పులమాల ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రకాశం మాట్లాడుతూ కోసం మహానీయుల విగ్రహాలను ఎంతో ఆదర్శప్రాయంగా వారి తెలియజేయడం ఏర్పాటు చేసుకొని పూజించుకుంటున్న సంప్రదాయం భారతదేశంలో ఉన్నది అంతేకాదు భారత రాజ్యాంగం భారత చట్ట సభల వ్యవస్థ ఏర్పడక ముందే ఈ మహానీయులు ఈ దేశ ప్రజల బతుకుల బాగు కోసం ఎన్నో త్యాగాలు చేసినటువంటి వారిని ఎన్నికల పరిధిలోకి ఎలా తీసుకొస్తారని ఆయన ప్రశ్నించారు త్యాగాలను భావిరాలకు అందించాలే తప్ప వారి స్ఫూర్తికి భంగం కలిగించొద్దని అటువంటి చర్యలకు పూనుకుంటే ఆధ్వర్యంలో ప్రత్యక్ష ఉద్యమాలు కొనసాగిస్తామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో నాయకులు దయాకర్ కిరణ్ కుమార్ జైపాల్ చంద్రయ్య రవి మల్లేశం తదితరులు పాల్గొన్నారు ఈ సంగారెడ్డి పట్టణంలో ఉన్న పూలే జగజీవన్ రామ్ విగ్రహాలకు కూడా ఎలక్షన్ ఉన్నదని పేరు మీద ముసుగులు కొడిగి ఉన్నారు ఒక సంగారెడ్డి జిల్లాలోనే కాదు నల్గొండ జిల్లాలో కూడా ఇది జరిగింది హైదరాబాద్ చుట్టుపక్కల రెండు మూడు జిల్లాలలో ఈ మహనీయుల విగ్రహాలకి ముసుగులు తొడగడం అనేది ఏహమైన చర్య అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి లేదు జిల్లాలను కోఆర్డినేట్ చేస్తున్న జిల్లా కలెక్టర్లకు కూడా ఎలక్షన్ కోడ్ ఎలక్షన్ కోడ్ పరిధిలోకి ఎవరు వస్తారు ఏ పార్టీల నాయకులు వస్తారు పార్టీలు మహనీయులు అనే తారతమ్యాలు కూడా లేకుండా అవగాహన రహిత్యంగా మహనీయుల విగ్రహాలకి ముసుగులు తొడిగి అవమానించడం అనేది ఈజ్ అట్రాసిటీ ఈ విషయమే సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తే బాబు జగ్జీవన్ రామ్ గారి విగ్రహానికి సాకల ఐలమ్మ విగ్రహానికి ఇతర మహనీయుల విగ్రహాలకున్న ముసుగులు తొలగించారు ఈ సందర్భంగా సంగారెడ్డి జిల్లా కలెక్టర్ క్రాంతి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం మరి రాష్ట్రంలో మిగతా జిల్లాలల్లో మహనీయుల విగ్రహాల ముసుగులు తొడగడం అనేది ఇది దారుణమైన చర్య తక్షణమే ఆ మహనీయుల విగ్రహాలని ఆ ముసుగులు తొలగించి గౌరవించకపోతే సామాజిక హక్కుల సంఘం సాహసం ఆధ్వర్యంలో మేమే ముసుగులను ప్రత్యక్ష కార్యాచరణకు కూనుకొని తొలగిస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం ఇదే సందర్భంగా మహనీయులు ఎలక్షన్ కోడ్ పరిధిలోకి రారనే విషయాన్ని గుర్తుంచుకోవాలి స్వతంత్రం రాకముందే ఈ దేశం యొక్క స్థితిగతులను దశను దిశను నిర్దేశించే గొప్ప పోరాటం చేసినటువంటి మహనీయులని ఎలక్షన్ కోడ్ పరిధిలో అవమానించడం అనేది సరైన చర్యలు కావు ఇకనైనా ఐఏఎస్ లు ఐపీఎస్ లు ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో పనిచేస్తున్న ఉన్నతాధికారులు కూడా రాజ్యాంగం రాజ్యాంగ పరిధి మహనీయులు మహనీయుల యొక్క గౌరవం ప్రతిష్టలను కాపాడే ప్రయత్నం చేయాలని కోరుకుంటూ జయభీం ಆನ್ ಬಿಡ್ರಿ ವಿಧಿಸಿನಾ ಇಟ್